వంశోద్భవాయాం శ్రీనివాస్ నామధేయస్య కమలా నామధేయస్య గిరిజా నామధేయస్య శ్రీలేఖ నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం Navanath Siddheshwara Swamy దేవతా ప్రీత్యర్థే పూజనం చ మహం కరిష్యే. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం భగవాన్ की जय। मातान्नपूर्णेश्वरी माता की जय। రాములో నామధేయస్య మనో నామధేయస్య సహకుటుంబస్య చెప్పండి హంసాల గోత్రోద్భవస్య జయప్రకాష్ నామధేయస్య శైలజా నామధేయస్య ఆశ్రిత నామధేయస్య అన్వితా నామధేయ చెప్పమ్మ గోత్రం చెప్పండి.
ధనుంజయ్ గోత్రం ధనుంజయ్ గోత్రం శ్రీనివాస్ బాపిరాజు
ధనుంజయ గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య భాపిరాజు నామధేయస్య నాగమణి నామధేయస్య అర్చితా నామధేయస్య.
నాగమణి హర్షిత
చిట్టి తీసుకోనమ్మా, అమ్మ బాబుకి ఇచ్చేయండి అమ్మ. చెప్పండి గోత్రం చెప్పండి, కూర్చోండి.
గోత్రం చెప్పండి.
పైడిపాల గోత్రోద్భవస్య రత్తమ్మ నామధేయస్య ఇటరండి అమ్మ, ఇటరండి. కృష్ణా నామధేయస్య అనుకోండి. చిట్టి అమ్మ చెప్పండి గోత్రం చెప్పండి. సంపంగి గోత్రోద్భవస్య సురేష్ నామధేయస్య మనస్విని నామధేయస్య రియాన్షి నామధేయస్య విఘ్నేష్ నామధేయస్య
సురేష్ మనస్విని రియాన్షి విఘ్నేష్ మల్లయ్య మల్లయ్య
మల్లయ్య నామధేయస్య మమ అనుకోండి. క్షేమస్థైర్య విజయ ఆరోగ్య.
ఇంకొకటి ఉన్నది. పంతులు
చెప్పండి. పల్లపు గోత్రోద్భవస్య సుగుణానామధేయస్య కిషోర్ నామధేయస్య నీరజానామధేయస్య ఋషికేశ్ నామధేయస్య సోమ అభినయనామధేయస్య సహకుటుంబస్య మమ అనుకోండి అందరూ కూడా క్షేమస్థైర్య విజయగా అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవతా పూజ విధౌ కరిష్యే. షట్పట్నాథ్, అడభంగనాథ్, కాణిపానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్, జలంధర్నాథ్ తొమ్మిది మంది నవనాథులు స్వహస్తంతో పెట్టినటువంటి శివలింగమే ఈ లింగం. ఒకసారి స్వామికి దండం పెట్టుకుంటే రాత్రైంది పగలైంది ఏమీ ఏర్పడదు, అంతా చీకటిగానే ఉండేటువంటి ఆలయం. ఇదంతా కూడా తపోప్రాంతము. ఒకసారి స్వామికి దండం పెట్టుకుంటే మూడు నెలలు తపస్సు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. వెనకాల ఉన్నటువంటిది అన్నపూర్ణాదేవి. కాశీలో అమ్మవారు ఏ విధంగా అయితే కొలువై ఉందో ఇక్కడ కూడా కొలువై ఉంది కాబట్టి అమ్మవారిని దర్శించుకుంటే అన్నానికి లోటు ఉండదని ప్రాశస్తము. ప్రతి సోమవారం కూడా పది గంటల వరకు అభిషేకము, పది పదిహేను నిమిషాలకు అలంకరణ, పది పదిహేను నిమిషాలకు మహాహారతి ప్రారంభమై పదిన్నరకు ముగుస్తుంది. పన్నెండు గంటలకు పల్లకీ సేవ. మీరంతా కూడా పల్లకీ సేవలో పాల్గొనే సమయం ఉంది కాబట్టి పాల్గొనండి. అట్లాగే పన్నెండున్నరకు నైవేద్యం లోపలికి రాగానే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం యొక్క వితరణ ఉంటుంది. మీరు కూడా భోజనం చేసి వెళ్ళండి. హారతి అయినటువంటి తర్వాత ఎవరు కూడా నందిని ముట్టడం, గంట కొట్టడం, మోకాళ్ళ మీద దండం పెట్టడం, పూలు పత్రి విసరడం లాంటివి చేయకూడదు. స్పర్శ దర్శనం అనేది ఉండదు. హారతి అయిన తర్వాత హారతికి దండం పెట్టుకోండి, చేతిలో దక్షిణ ఉంటే అక్కడ పెట్టండి, తీర్థం తీసుకోండి, ఈ మార్గం గుండా వెళ్ళండి. మాత్రమే కొట్టండి. ఎక్కడ కొట్టినా రాయి ప్రాంతం జారి పడితే ఎవరు తల పలిగిన పాపం మీకు తగులుతుంది కాబట్టి జాగ్రత్త. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళనీరాజన దీపం దర్శయామి. ఓం నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కీ జై. మాతాన్నపూర్ణేశ్వరి మాతా కీ జై.
శైరధైర విజయభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యార్థం వ్యవహాయ వ్యవసాయ ఉద్యోగ వ్యాపారే అధిక లాభ సిద్ధ్యార్థం. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం హిరణ్యవర్ణం దదాతి మధుగిరాత్తానితి ఏకదా బ్రాహ్మణపహారతి ఏకదజమస్యాయుష్యం తేజో దదాతి. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
ఏ గంగాధరాయ ఓ నమో శివాయ.
భక్తులందరూ విజ్ఞప్తి, స్వామి వారి యొక్క పల్లకి సేవ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ పల్లకి సేవకు రావాలని కోరుతున్నాము.
ఏ గంగాధరాయ ఓ నమో శివాయ.
అందరూ భక్తులకు విజ్ఞప్తి, అందరూ కూడా ఈ పల్లకి సేవకు రావాలని కోరుతున్నాము.
ఏ గౌరీ ఓ నమో శివాయ. యా శివాయ శివాయ ఓ నమో శివాయ.
శివాయ శివాయ ఓం నమో శివాయ.
యా శివాయ శివాయ ఓ హరే ఓ నమో శివాయ.
త్రినేత్రధారి ఓం నమో నమో శివాయ.
త్రిశూలధారే ఓ నమో శివాయ.
త్రిశూలధారి ఓం నమో శివాయ.
త్రిశూలధారే ఓ నమో శివాయ.
త్రిశూలధారి ఓం నమో శివాయ.
శివాయ శివాయ ఓ నమో శివాయ.
శివాయ శివాయ ఓం నమో ఓం నమో శివాయ.
గంగాధరాయ ఓ నమో శివాయ.
గంగాధర ఓం నమో శివాయ.
గంగాధర
సిద్ధేశ్వరాయ ఓం నమో శివాయ.
సార్కి సార్కి ఒక్క నిమిషం అందరికి చెప్తాను. సౌండ్ కూడా పెంచుకున్నారు ప్రతాపడికి.
మల్లె పూలు తెచ్చినాము లేవయ్య జంగమయ్య. మల్లె పూలు తెచ్చినాము లేవయ్య జంగమయ్య.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శాంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శుభో. ఓం శివశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య ప్రాజ్ఞః ద్వితీయపాదే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుజంబూద్వీపే భాగే కృష్ణా గోదావరియోర్మధ్యే మహాశివక్షేత్రే శిలారామ శాలివాంజకే కులశిల్పిదాంశ విశ్వాసనామ సంవత్సర ఉత్తరాయణే శుభనక్షత్ర శుభయోగ శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతా శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవతా పూజనం చ మహం కరిష్యే. అందరూ అనండి. మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం విద్య బుద్ధి వ్యాపార ఉద్యోగ సకల ఐశ్వర్య ప్రాప్త్యర్థం లక్ష్మీ కృపా కటాక్ష ప్రాప్త్యర్థం నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనం చ కరిష్యే. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ద్రవ్యశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం సంప్రోక్ష సంప్రోక్ష దేవమాత్మానం చ సంప్రోక్ష. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की, రామచంద్ర భగవాన్ की, పవన సుత హనుమాన్ की. వాడ స్వామి.
ఓం నమః శివాయ.
అంతలో వెళ్తాను. రాదు రాదు. ఏమున్నాయి?
ఓం
అరే అరడుతుందా?
పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమః. సీతారామచంద్ర దేవతాభ్యో నమః.
కళ్ళద్దాలు కళ్ళద్దాలు
అస్య శ్రీ మంగళాని భవంతు. అందరూ కూడా దయచేసి ఫోన్లు బంద్ చేసేసి స్వామివారు ఆడవారంగా ఉన్నప్పుడు స్వామివారి చిత్తం ఉంచండి.
అవి వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. దాసేటు పిన్నిళ్ళు దాసేటు.
దయచేసి ఫోన్లు వీడియోలు తీయకండి. దయచేసి అందరూ కూడా గట్టిగా చెప్పండి.
అట్లా పెట్టుకో, అడ్డం అడ్డం పెట్టు.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
చిన్న అడ్డం పెట్టు.
తెలంగాణ పూర్ణం దదాతి. నమస్కారం చేసుకోండి.
అది కనబడుతుంది ఈ కవర్లో పెట్టు.
రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి,
తీసుకో.
ఓం నమః శివాయ.
శివాయ ఓం నమః శివాయ. శివాయ శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివ శంభో హర హర శంభో. శివ శంభో.
నందీశ్వర మహారాజ్ ఆశీర్వాదం ఇస్తారు. అందరూ కూడా స్వామివారి యొక్క మంగళహారతి ఇద్దాము. ఓం మంగళం ఓంకార మంగళం.
మంగళం నాద వేద రహిత దేవ దేవ మంగళం, నాద వేద రహిత దేవ దేవ మంగళం. ఓం మంగళం बोलो नवनाथ सिद्धेश्वर भगवान की, सियावर रामचंद्र भगवान की।
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్తులందరికీ సుదూర ప్రాంతాల నుండి నవనాథ సిద్ధేశ్వర దర్శనానికి వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా కమిటీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. దయచేసి అమ్మ ఒక రెండు నిమిషాలు.
సరే, ఒక్క నిమిషం.
ప్రతి సోమవారం ఇక్కడ గుట్ట మీద పవిత్ర నవనాథ సిద్ధుల గుట్ట పైన బ్రహ్మాండంగా అభిషేకాలు మరియు స్వామివారి పల్లకి సేవ, పల్లకి సేవ అనంతరము ఇక్కడ మంచి భక్తి కార్యక్రమము మరియు అలాగే భజన కార్యక్రమము, భజన కార్యక్రమం అనంతరం అందరికి కూడా వచ్చిన వారందరికీ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే వచ్చే ది కార్తీక మాసం, ఈ దీపావళి తెల్లారి నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది కాబట్టి ఇది శివుడికి అతి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం అది. కాబట్టి ఇక్కడ బ్రహ్మాండంగా కార్తీక మాసం లోపల బ్రహ్మాండంగా ఇక్కడ పూజలు మరియు ఉత్సవాలు ప్రతి సోమవారం అయితే కొన్ని వేలాది మంది వస్తారు. దానికి అనుగుణంగా అనుగుణంగానే ఇక్కడ కమిటీ తరఫున ఏర్పాట్లు కొనసాగిస్తూ ఉన్నాం, ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి సోమవారము ఈ యొక్క నవనాథ సిద్ధేశ్వరం దర్శించుకొని ఆ యొక్క స్వామి కృపకు కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఎవరైనా అన్నప్రసాదం కనుక విరాళం దలుచుకుంటే పదకొండు వేల రూపాయలు ఒక సోమవారం మీరు అన్నప్రసాదానికి దాతగా వ్యవహరించాలనుకుంటే పదకొండు వేల రూపాయలు ఉంటుంది. ఆ రోజు మీ పేరు మీద ఇక్కడ అన్నప్రసాదం అందించడం జరుగుతుంది. అలాగే అర్చన కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా అన్నప్రసాదానికి విరాళం తలుచుకుంటే అక్కడక్కడ హుండీస్ ఉన్నాయి, అలాగే మా వాలంటీర్స్ ఉన్నారు. అక్కడ మీరు ఇచ్చి ఆ ప్రసాద అన్నప్రసాదానికి సహకరించి ఆ దేవదేవుని కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొక ఇంకో విషయం ఏంటంటే అందరూ బ్రహ్మాండంగా ఆడుతూ ఉన్నారు, పాడుతూ ఉన్నారు, కానీ కొద్దిమంది మాత్రం దూర దూరం మాకు ఇష్టం లేదు, మేము ఏదో మొక్కుబడిగా వచ్చినామా ఇక్కడికి అన్నట్టు దూరం దూరం నిలబడుతున్నారు. నిజంగా దేవస్థానానికి వస్తామ్మా, ముఖ్యంగా మహిళలకైతే చెప్తున్నా, బ్రహ్మాండంగా దీంట్లో పాలు పంచుకోవాలని ఇంత అదృష్టం కావాలా? ఇంత పెద్ద కొండ మీదకి వచ్చి మీరు దూర దూరం నిలబడితే మొబైల్లో ఫోటో తీసుకుంటే అర్థం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు మళ్ళొకసారి వస్తే దీంట్లో లీనమైపోవాలా. లీనమైతేనే మీకు.